దేవునికి స్తోత్రము కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో చేరి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు. ఈరోజు భారతదేశానికి స్వాతంత్రము వచ్చిన రోజు 2024 ఆగస్టు 15, 78వ స్వాతంత్ర దినోత్సవం. చరిత్ర ప్రకారముగా జూలై 18, 1947 సంవత్సరమున బ్రిటిష్ ప్రభుత్వం ద్వారా చట్టం వచ్చింది భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలని. చట్టం వచ్చిన రోజునే సంపూర్ణ స్వాతంత్రాన్ని ప్రకటించలేదు. ఆగస్టు 15న 1947 సంవత్సరంన సంపూర్ణ స్వాతంత్రము ప్రకటించింది బ్రిటిష్ ప్రభుత్వము, సంపూర్ణ విడుదలను ప్రకటించింది. చట్టం వచ్చిందేమో జూలై 18, 1947 సంవత్సరంన, సంపూర్ణ స్వాతంత్రం వచ్చిందేమో ఆగస్టు 15, 1947 సంవత్సరంన. అంటే చట్టం వచ్చిన రోజు ప్రకటించబడింది, ఆ చట్టం వచ్చింది. అయితే ప్రకటించబడిన రోజు మాత్రం ఆగస్టు 15. ఇది బ్రిటిష్ ప్రభుత్వం నుంచి సంపూర్ణ స్వాతంత్రం వచ్చిన రోజు. మన పితరులు మహాత్మా గాంధీ గారు, లేక నెహ్రూ గారు, లేక సుభాష్ చంద్రబోస్ గారు, ఇలాంటి పితరులు భారతదేశం కొరకు పోరాడి స్వాతంత్రం కావాలని తెచ్చిన రోజే ఆగస్టు 15. అంటే వీరు పోరాటంలో బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు ఆలోచించి ఓ చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం తెచ్చిన రోజు మాత్రము జూలై 18, 1947 సంవత్సరమే. అయితే చట్టం అమలు చేసిన తర్వాత సంపూర్ణ స్వాతంత్రం ఇవ్వడానికి ఆలోచన చేసి ఆగస్టు 15న వారు సంపూర్ణ స్వాతంత్రము ఇవ్వడం జరిగింది. అందుకే మనము ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కనుక దైవజనమా, చట్టం పుట్టినరోజు ఒక విధమైతే సంపూర్ణ స్వాతంత్రం వచ్చిన రోజు మరీ ప్రాముఖ్యమైనదిగా కనబడుతుంది. ఉదాహరణకి యేసుదాసు అను నేను 1968లో నేను పుట్టాను. పుట్టిన నేను 1987లో బ్యాప్తిసం పొందాను. అనగా మారు మనసుతో కూడినటువంటి బ్యాప్తిసం పొందాను. అంటే పుట్టిన సంవత్సరం వేరు, సంపూర్ణ స్వాతంత్రం వచ్చిన సంవత్సరం వేరు. అంటే మానవుడు లోకంలో జన్మించుట ఎంత ప్రాముఖ్యమో అలాగే మారు మనసు పొందుట కూడా అంతే ప్రాముఖ్యం. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త. ఈరోజు అనుదినము దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుకునే క్రైస్తవులం కాబట్టి ఆ కోణంలో మనకి ఈరోజు 958వ అధ్యాయం వచ్చింది. ఆ అధ్యాయమే మార్కు సువార్త 1వ అధ్యాయం. అందులో 15వ వచనాన్ని మనం చదువుకుందాం.
మార్కు సువార్త 1:15.
కాలం సంపూర్ణమై ఉన్నది,
కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడని చెప్పుచు,
దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు, దేవుని సువార్త ప్రకటించుచు
దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను.
గలిలయకు వచ్చెను.
వాక్యం కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తుతిస్తూ యేసుక్రీస్తు నామం పేరట నీ పాసందుకు వస్తున్నాం నాయన. ఈ 2024 సంవత్సరంలో ఆగస్టు 15వ తారీఖున 78వ స్వాతంత్ర దినంన మేము ఇలాగ నీ వాక్యము ధ్యానించుటకు మాకిచ్చిన అవకాశం బట్టి వందనాలయ్యా. నిజమే తండ్రి, భారతదేశం ప్రభువా తండ్రి జూలై 18వ తారీఖున 1947 సంవత్సరం ప్రభువా చట్టం వెలిసిందయ్యా. ఆ చట్టం వెలిసిన చట్టాన్ని ప్రభువా వారు స్వాతంత్ర్యంగా అమలు చేయడానికి ఆగస్టు 15వ తారీఖు 1947 సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం వారు ప్రభువా సంపూర్ణ స్వాతంత్రాన్ని ప్రకటించారు. ఆ దినం మొదలుకొని, ఆ సంవత్సరం మొదలుకొని ఈ సంవత్సరం ప్రభువా 78వ సంవత్సరం ప్రభువా స్వాతంత్రం మాకు వచ్చినాయన. ఈరోజు మేము స్వాతంత్రం జరుపుకునే సంతోషాన్ని మాకు ఇచ్చేబట్టి భారతదేశాన్ని బట్టి, రాష్ట్రాన్ని బట్టి, జిల్లాని బట్టి మేము స్తుతిస్తున్నాం. అలాగే ఆత్మ సంబంధమైన స్వాతంత్రం కూడా ఎలా వచ్చిందో మాకు వాక్య ప్రకారం నేర్పించండి. నేర్చుకున్న మేము ఆ వాక్య ప్రకారంగా పొందిన స్వాతంత్రాన్ని కాపాడుకుంటూ మేము కొనసాగుటకు సహాయం చేయండి. ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దయచూనమా మరొకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామం పేరిట మీ అందరికీ శుభాభివందనం తెలియపరుస్తున్నాను. మాత్రంగాక హ్యాపీ ఇండిపెండెన్స్ డే మీ అందరికీ. చదువుదాం చూడండి, వాక్య భాగంలో మార్కు సువార్తలో 1వ అధ్యాయం 15వ వచనంలో యేసు ప్రభుని గూర్చి రాయబడిన మాట. 30 ఏళ్ళ వయసులో బ్యాప్తిసం పొంది ఆయన సువార్త ప్రారంభించారు. ఆయన ఏమన్నారు? యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్మడం చెప్పుచు దేవుని సువార్త ప్రకటించచ్చు గలిలయకు వచ్చెను అన్న వచనం మనము చదువుకున్నాం. అవును, అంటే ఆత్మ సంబంధమైన స్వాతంత్రం కొరకు యేసు ప్రభు వారు ప్రకటించిన సువార్త ఇది. శరీర సంబంధమైన స్వాతంత్రం మనకు వచ్చింది. మన పితరులు పోరాటం వలన భారతదేశానికి స్వాతంత్రాన్ని సంపాదించారు. అయితే ఆత్మసంబంధమైన స్వాతంత్రం పొందాలని పరలోకపు తండ్రి ఆలోచన చేసి ఎప్పుడో దేవుడు మానవులు పుట్టించాడు. పుట్టించిన మానవునికి సంపూర్ణ స్వాతంత్రం లేకుండా దాస్యం అనే కాడి కింద, పాపం అనే కాడి కింద ఉన్నాడు. అతన్ని విడిపించాలని ఆలోచన చేసి ప్రభువైన యేసుక్రీస్తు వారిని 2024 సంవత్సరాల క్రితం భూలోకానికి పంపారు. కన్య మరియ గర్భంలో యేసు ప్రభు జన్మించి ఆయన జన్మించిన కారణమంతా మానవులకు ఆత్మ సంబంధమైన సంపూర్ణ స్వాతంత్రాన్ని కలిగించడానికి. అది ఎలా కలుగుతుందంటే అతడు పుట్టుట వలన కలగదు, కానీ అతడు మారు మనసు పొందుట వలన. మారు మనసు పొంది పాపము నుంచి లోకము నుంచి విడిపించబడిన నాడే సంపూర్ణ స్వాతంత్రం పొందిన రోజు అన్నటువంటి మాటను ప్రభు యేసుక్రీస్తు వారు వాక్యం ద్వారా మనం తెలియపరుస్తున్నారు. మారు మనసు అంటబడిన మాట, అందరూ మారు మనసు, పాపము నుండి లోకము నుండి మనసు త్రిప్పుకున్న రోజే సంపూర్ణ స్వాతంత్రం పొందిన రోజు. పాపము నుండి లోకము నుండి మనసు త్రిప్పుకొని సంపూర్ణ స్వాతంత్రం పొందిన రోజే స్వాతంత్రం వచ్చిన రోజు. అదే మానవునికి స్వాతంత్రం కలగబడింది. చూడండి, మరొక వాక్యం చూద్దాం. గలతీ పత్రిక 5వ అధ్యాయం 1వ వాక్యం చూద్దాం. గలతీ పత్రిక 5వ అధ్యాయం 1వ వాక్యం చూద్దామా?
ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యము అనే కాడి కింద చిక్కుకొనకుడి.
చిక్కుకొనకుడి.
చూడండి, భక్తులు దేవుని వాక్యం ద్వారా లోకములో మానవులతో మాట్లాడుతున్నారు. ఆ మాట ఏంటంట, లోకములో భారతదేశానికి స్వాతంత్రం ఎలా వచ్చింది? మన పితరులు పోరాటం చేయటం వలన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అందుకే ఈరోజు 78వ స్వాతంత్రంగా అందరూ సంతోష సంబరాలు జరుపుకుంటున్నారు. అయితే ఆత్మ సంబంధంగా మనకు స్వాతంత్రము ఎవరి ద్వారా వచ్చిందయ్యా అంటే మన పితరుల వల్ల కాదు, ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మన అందరికీ స్వాతంత్రం వచ్చింది. అందుకే ఈ స్వాతంత్రం అంటే ఆత్మ సంబంధమైన స్వాతంత్రము మనకు అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. మన పితరులు పోరాటం మూలంగా బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నారు. అయితే ఆత్మ సంబంధంగా క్రీస్తు యేసు ద్వారా మనల్ని ఆయన స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి ఈ స్వాతంత్రము ఆత్మ సంబంధమైన స్వాతంత్రం. ఈ స్వాతంత్రం మనం పొందాం కాబట్టి మరలా ఒకవేళ స్వతంత్రులుగా చేయబడ్డ మనం మరలా పాపము లోకము అనబడుతున్న దాస్యం కిందికి, ఆ కాడి కిందికి చిక్కుంటారేమో, చిక్కుకోవద్దండి అని వాక్యము హెచ్చరిస్తుంది. కష్టాలను బట్టి, దుఃఖాలను బట్టి, నిందను బట్టి, అవమానం బట్టి వారు ఆశించినట్లుగా జరగకపోయేసరికి మరలా లోకములో కలిసిపోతారేమో, మరలా పాపమనే ఆ దాస్యమనే కాడి కిందికి చేరుకుంటారేమో. వద్దు వద్దు, ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆకాశానికి భూమికి మధ్యలో సిలువలో వేలాడి అందరి కోసం రక్తం కార్చి ఆ రక్తం ద్వారా అందరికీ స్వాతంత్రాన్ని అనుగ్రహించారు. అందరినీ స్వతంత్రులుగా చేశారు. స్వతంత్రం పొందినవారు, స్వాతంత్రం పొందినవారు మరలా పాపం చేసి ఆ యొక్క పాపమనే దాసి కాడి కిందికి వెళ్తారేమోనని భయముతో వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నారు. క్రైస్తవులారా, విశ్వాసులారా, మనందరము స్వతంత్రులం.
ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తం వలన మనము స్వాతంత్రాన్ని పొందాం. ఈ స్వాతంత్రాన్ని మనం సద్వినియోగం చేసుకొని కొనసాగించవలసిన వారమై ఉన్నాం. అందుకే మనం ఆత్మ సంబంధమైన స్వాతంత్రం పొందిన మనము ఈ స్వాతంత్రాన్ని ఎలా కొనసాగించాలో ఒక 5 విషయాలు నేర్చుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రేమ వలన, ఆయన కార్చిన రక్తం వలన మనము స్వతంత్రులుగా తీర్చబడ్డాం. మన పితరులు భారతదేశం కొరకు బ్రిటిష్ ప్రభుత్వం కింద బానిసత్వం వహించినటువంటి మన దేశం కొరకు పోరాడి ప్రాణ త్యాగాలు చేసి భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. అలాగే ఆత్మ సంబంధమైన స్వాతంత్రము మానవులు సాతాను లేక లోకము పాపం అనే కాడి కింద దాసులుగా ఉన్నారు కనుక వాటి నుంచి విడిపించాలని ప్రభు యేసుక్రీస్తు వారు తన స్వరక్తము చేత మానవులందరికీ స్వాతంత్రాన్ని అనుగ్రహించి స్వతంత్రులుగా చేశాడు. ఈ స్వతంత్రత పొందిన మనము, ఈ స్వాతంత్రం పొందిన మనము ప్రభు రాకడ వరకు మన వరకు మనం కొనసాగించాలే కానీ మరలా ఆ దాస్యమైన కాడి కిందికి చేరకూడదు. విడిచిపెట్టిన పాపాన్ని మరలా చేయకూడదు. బూతులు ఉన్నాయి, లేకుంటే కొట్లాట్లు ఉన్నాయి, లేకపోతే తిట్టుకునేది ఉంది, లేకపోతే సారా లేక బిడి సిగరెట్ వ్యభిచారం, ఎన్నో రకాల పాపాలు ఒకప్పుడు ఆ బానిసత్వం కింద ఆ దాసులుగా ఉంటిమి. అలా ఉండకుండా మరలా మనం ప్రభు అయిన యేసుక్రీస్తులో వచ్చాం కాబట్టి ఆయన మారు మనసు ద్వారా, బ్యాప్తిసం ద్వారా మనం స్వాతంత్రం పొందాం. నేను స్వతంత్రులుగా యేసు రక్తముతో కడగబడిన కుమారుణ్ణి, కుమార్తెనని స్వాతంత్రం పొందాం. ఈ స్వాతంత్రాన్ని మనం కొనసాగించాలే కానీ మరలా దాస్యమనే కాడి కింద చిక్కుకోకూడదు. కొన్ని వాక్యాలు చూద్దాం ఎలా కొనసాగించాలి పొందిన స్వాతంత్రాన్ని. ఒకటి రోమాపత్రిక 8వ అధ్యాయము 20వ వాక్యం చదువుదాం. రోమాపత్రిక 8వ అధ్యాయము 20వ వాక్యం చదువుదాం.
ఏలయనగా సృష్టి నాశనముకు లోనైన దాస్యములో నుండి
ఏలయనగా సృష్టి నాశనముకు లోనైన దాస్యము నుండి విడిపింపబడి
విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు
దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రము పొందుదును అన్న నిరీక్షణ గలదై
మహిమగల స్వాతంత్రము పొందుదునను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దాని లోపర్చిన వాని మూలముగా వ్యర్థపరచబడెను.
స్వేచ్ఛగా కాక దాని లోపరచువాని మూలంగా. చూడండి, ఆనాడు ఇలా వ్యర్థపరచబడింది. కానీ దేవుని వాక్యం బాగా అర్థం చేసుకుంటే ఒకప్పుడు సృష్టి అంతా నాశనమునకు లోనైన దాస్యములో ఉండి విడిపించబడింది, సంతోషం. అలాగే దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రము పొందునున్న నిరీక్షణ గలదై కొనసాగాలి. కొనసాగటం ద్వారా ఏం చేసినారు? స్వేచ్ఛగా కాక దాన్ని లోపరచు వాని మూలంగా వారేం చేయబడ దాన్ని వ్యర్థపరచబడని రాయబడింది.
అయితే మనము వ్యర్థపరచబడకుండా లేక మనము పొందుదామన్నటువంటి ఆ మహిమగల స్వాతంత్రాన్ని మనం పొందుదామన్న నిరీక్షణతో మనం దాన్ని కొనసాగించవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మనం పొందిన స్వాతంత్రాన్ని నిరీక్షణతో కొనసాగించాలని ఈ వాక్యం మనల్ని హెచ్చరిస్తూ ఉంది, ఈ వాక్యం మనకు బోధిస్తూ ఉంది. కాబట్టి అంత్యదినాల్లో ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు రాకడ ముందు ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరం కూడా యేసు ప్రభు వలన పొందిన స్వాతంత్రాన్ని నిరీక్షణతో మనం ఏం చేయాలి? కొనసాగించు వారిగా ఉండాలి. ఒకటి, నిరీక్షణ కలిగి నిరీక్షణతో మనము కొనసాగించాలి. అబ్రహాము కూడా అదే కదా ఉదాహరణ ఆలోచిస్తే నిరీక్షణ గలవాడై ముందుకు సాగినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా నిరీక్షణను కోల్పోక నిరీక్షణతో ఈ స్వాతంత్రాన్ని కొనసాగించు వారిగా ఉండాలి. రెండో చూద్దాము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వాక్యం చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వాక్యం చదువుదాం.
అన్నిటి యందు నాకు
అన్నిటి యందు నాకు
స్వాతంత్రము కలదు కానీ అన్నియు చేయదగినవి కావు.
స్వాతంత్రము కలదు కానీ అన్నియు చేయతగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు కానీ నేను దేని చేత లోపరచబడను.
నేను దేని చేత లోపరుచుకొన నొల్లను.
చూడండి, లోపరచ కొనబడను అంటే దేన్ని కూడా నేనేం చేయను, దేని వల్ల కూడా నేను దానికి బానిసను కాను, దానికి ఏమాత్రము లోపరచ బడనొల్లను అంటున్నాడు. అంటే అంత తీర్మానం, అంత సమర్పణ కలిగిన వాడిగా ఉన్నాడు. తాను ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా పొందిన స్వాతంత్రాన్ని నిర్లక్ష్య పెట్టక లేక కృంగిపోక దానికి మరలా లోబడే తత్వం, లోబడేది విధానం కలగకుండా నేను ఎలా ఉన్నానంటే అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్నియు చేయతగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ నేను దేని చేత లోపరచ కొనబడనొల్లను అంటే ఏ విధము చేత ఏవి కూడా నన్ను లోపరచుకోలేవు. యోసేపు యవ్వన కాలంలో ఆయన యేసు ప్రభు వల్ల స్వాతంత్రం పొందినవాడు, లేక దేవుని వల్ల స్వాతంత్రం పొందినవాడు. ఒక అమ్మాయి అతన్ని లోపరుచుకోవాలనుకుంది, కానీ అతడు లోపరచబడలేదు. అట్లాగే నేను కూడా అన్నీ చేయదగినప్పటికీ, అన్నిటి యందు నాకు స్వాతంత్రం ఉన్నప్పటికీ నేను వాటి వల్ల లోపరచకొనబడ నొల్లను అంటున్నాడు పౌలు గారు. కాబట్టి నీవు నేను కూడా ప్రియ దేవుని పిల్లారా, ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనం స్వాతంత్రాన్ని పొందాం, స్వతంత్రులుగా చేయబడ్డాం. కనుక చేయబడ్డ మనము మరలా పాపమనే ఆ దాస్యం యొక్క కీడి కిందికి, అలాగే కాడు కిందికి చేరకుండా ఉండటానికి మనము దేవుడిచ్చిన స్వాతంత్రాన్ని ఏం చేయాలి? కొనసాగించాలి. ఒకటి, నిరీక్షణతో కొనసాగించాలి. రెండు, రెండోలాగా జాగ్రత్తగా, ఎందుకంటే ఏదో ఒకటి విడిచి వచ్చిన పాపాలు మనల్ని లోపరుచుకోవాలని మనల్ని ప్రేరేపిస్తాయి. ఆ వాటి వల్ల లోపరచబడకుండా మనం జాగ్రత్తగా ఈ స్వాతంత్రాన్ని కొనసాగించబద్ధులమైన. దాంట్లోనే మరొక వాక్యం చూడండి, కొరింథీ రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 23వ వాక్యం చూడండి.
అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్నీయు చేయదగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు కానీ అన్నీయు చేయతగినవి కావు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు కానీ అన్నీయు క్షేమాభివృద్ధి కలుగ చేయవు.
అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు కానీ అది సంగతి, అన్నీయు నాకు క్షేమాభివృద్ధి కలుగజేయవు. కాబట్టి స్వాతంత్రం ఉన్నంత మాత్రాన త్రాగుడికి, వ్యభిచారానికి, పాపానికి, చెడు వ్యసనాలకి బానిసైపోయి నేను వాటి వల్ల ఇరుకుపడకంటే అవి క్షేమం కలిగించవు కాబట్టి నాకు, నా దేహానికి, నా కుటుంబానికి సంతోష క్షేమాన్ని కలిగించవు కాబట్టి నాకు అన్నిటి యందు స్వాతంత్రం ఉన్నా సరే నాకు క్షేమం కలిగించని వాటి యందు ఏ మాత్రం నేను లోబడను, జాగ్రత్తగా ఉంటానని పౌలు గారు తీర్మానాన్ని తెలియపరుస్తున్నారు. కనుక మనం కూడా అన్నీ చేయదగిన స్వాతంత్రం మనకున్న క్షేమకరమైన వాటినే చేస్తూ మనం మన కుటుంబం, సంఘములో, సమాజంలో వాటిని కొనసాగించాలి. ఒకటి, నిరీక్షణతో కొనసాగించాలి. రెండు, జాగ్రత్తగా కొనసాగించాలి. మూడు చూద్దాం. అదే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 22వ వాక్యం చూద్దాం. 7వ అధ్యాయము 22వ వాక్యం చూద్దాం.
ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభు వలన స్వాతంత్రం పొందినవాడు.
ప్రభునందు పిలువబడిన దాసుడు ప్రభు వలన స్వాతంత్రం పొందినవాడు, ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలువబడినవాడు క్రీస్తు దాసుడు.
ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలువబడినవాడు క్రీస్తు దాసుడు.
కాబట్టి ఒకప్పుడు నేను మరియదాసును, ఇప్పుడు యేసుదాసును. ఎలాగైనా సరే దేవునికి అందరూ దాసులుగా ఉన్నాం. దేవుడు మనల్ని అందరినీ పిలిచాడు. దేని కొరకు పిలిచాడు? స్వాతంత్రం పొందటానికి పిలిచాడు, స్వతంత్రులుగా ఉండటానికి పిలిచాడు. కాబట్టి మన అందరం కూడా ఒకప్పుడు లోకానికి, పాపానికి, సాతానుకు దాసులుగా ఉంటిమి. ఇప్పుడు అందరూ ఈ స్వాతంత్రం ద్వారా స్వతంత్రులమై మనం ఏమైనామో క్రీస్తు దాసులమయ్యాము. కాబట్టి మనము ఈ విషయాన్ని బట్టి, ఈ వాక్యాన్ని బట్టి స్వాతంత్రాన్ని ఇచ్చిన యేసు ప్రభుకి, స్వతంత్రులుగా చేసిన యేసు ప్రభుకి మనము కృతజ్ఞులమై ఈ స్వాతంత్రాన్ని కొనసాగించబద్ధులమై ఉన్నాం. ఒకటి, మనమందరము యేసు ప్రభు వల్ల స్వతంత్రులుగా చేయబడ్డాం కాబట్టి ఈ స్వాతంత్రాన్ని నిరీక్షణతో కొనసాగించే వారమై ఉన్నాం. రెండు, జాగ్రత్తగా ఏవైనా సరే మనం లోపరుచుకో ఉన్నాయి కాబట్టి వేటికి లోబరచబడకుండా మనము జాగ్రత్తగా దేవునికి కృతజ్ఞుల, దేవునికి ఈ యొక్క స్వాతంత్రాన్ని కొనసాగించబద్ధులమై ఉన్నాం. పొందిన స్వాతంత్రాన్ని వ్యర్థపరచక, నష్టపరచుకోక ఈ స్వాతంత్రాన్ని మనము కొనసాగించబద్ధులమై ఉన్నాం. మూడోది, మనం కృతజ్ఞతా హృదయముతో, అనగా యేసు ప్రభువే నన్ను స్వతంత్రునిగా చేశాడు, యేసు ప్రభువే నన్ను స్వతంత్రాలుగా చేశాడు, స్వాతంత్రం ఇచ్చాడు కాబట్టి నేను ఆయన దాసుడను, ఆయన దాసురాలనన్న కృతజ్ఞతాహృదయముతో, కృతజ్ఞతాభావముతో ఈ స్వాతంత్రాన్ని మనము కొనసాగించవలెను. నాలుగో చూద్దాం. అదే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము 9వ వాక్యం చదువుదాం.
అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రం వలన
అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రం వలన బలహీనులకు అభ్యంతరం కలగకుండా చూచుకొనుడి.
బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూచుకొనుడి.
అంటే మనము స్వాతంత్రం పొందాము, స్వాతంత్రం పొంది మరలా దాసులమైపోతే బలహీనులు ఏమవుతారు? అయ్యో, స్వాతంత్రం పొందిన ఈ స్వాతంత్ర యోధుడు యేసుదాసు మరలా పాపం లోనైనాడే, అయ్యో లోకంలో కలిసిపోయినాడని బలహీనులు చూసినప్పుడు మరింత బలహీనులై అట్టి వారికి అభ్యంతరంగా మనం ఉంటాం. కాబట్టి అభ్యంతరంగా ఉండకుండా ఉండటానికి మనము ఇది బలహీన పడకుండా, మనం కుంగిపోకుండా ఈ స్వాతంత్రాన్ని కొనసాగించాలి. ఎందుకంటే మనం బలహీన పడితే, స్వాతంత్రం పొందిన స్వతంత్రమైన మనం బలహీన పడితే ఇంకా బలహీనమైన వాడు మరెక్కువ బలహీనత పొందే అవకాశం ఉంది. వాళ్ళకి అభ్యంతరంగా మనం ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ స్వాతంత్రాన్ని సద్వినియోగం చేసుకుంటూ బలహీన పడకుండా కొనసాగించు వారిగా ఉండాలి. నిరీక్షణతో కొనసాగించాలి, జాగ్రత్తగా కొనసాగించాలి, కృతజ్ఞతతో కొనసాగించాలి. అలాగే సిగ్గుపడని వారిగా లేక బలహీన పడని వారిగా కొనసాగించవలసిన వారమై ఉన్నాము. ఐదో చూద్దాం. గలతీ పత్రిక 5వ అధ్యాయము 13వ వాక్యం చూద్దాం. గలతీ పత్రిక 5:13 వచ్చినాం.
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు
సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి.
పిలువబడితిరి. అయితే ఒక మాట, ఈ స్వాతంత్రమును శరీర క్రియలకు హేతు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి.
అయితే ఒక మాట, ఈ స్వాతంత్రమును శరీరక్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి. చూడండి, మనం పొందిన స్వాతంత్రాన్ని, స్వతంత్రము అయ్యామన్నటువంటి విధానాన్ని శరీర కార్యములకు హేతువు చేసుకోకూడదు. అలా హేతు చేసుకోకుండా ఈ స్వాతంత్రాన్ని ప్రేమతో కొనసాగించవలసిన వారమై ఉన్నాము. కక్షతో కాదు, పగతో కాదు, ద్వేషముతో కాదు, ప్రేమతో కుటుంబంలో కొనసాగాలి, ప్రేమతో సంఘములో కొనసాగాలి, ప్రేమతో సమాజంలో మనం కొనసాగాలి. ఈ స్వాతంత్రాన్ని మనము దుర్వినియోగపరచుకోకూడదు. పొందిన స్వాతంత్రాన్ని యేసు ప్రభుకి, ప్రయాసపడ్డ యేసు ప్రభుకి అవమానం తెచ్చేవిగా మన స్వాతంత్రం, పొందిన స్వాతంత్రాన్ని ఉపయోగించకూడదు. ప్రేమతో దాన్ని మనము కొనసాగించాలి. కనుక ఈ 2024వ సంవత్సరం ఆగస్టు 10వ తారీఖున ఈ 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అక్షర సంబంధమైన, శరీర సంబంధమైన స్వాతంత్రం పొందిన మనము ఆత్మ సంబంధమైన స్వాతంత్రం పొందిన వారిగా ఉన్నామా?
అలా పొంది ఉంటే సంతోషము ఆ యొక్క స్వాతంత్రం తీసుకొచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి పరలోకమంతటికి సంతోషం కలిగిస్తుంది. మన పితరులకు ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని సద్వినియోగం చేసుకుంటే, అంటే స్వాతంత్రం పొందిన ప్రతి ఒక్కడు ఇష్టానుసారంగా రకరకాలుగా లోకంలో జీవించటము ఆ స్వాతంత్రం తెచ్చిన వారి చిత్తము కాదు. అందరూ స్వాతంత్రాన్ని సద్వినియోగం చేసుకోవాలి. బానిసలుగా దాసులుగా ఆ బ్రిటిష్ ప్రభుత్వం కింద ఉండకూడదు అనేటువంటి విధానంతో మన పితరులు పోరాడి స్వాతంత్రం తీసుకొచ్చారు. దాన్ని మనము మరోలాగా మనం ఉపయోగించక హత్య చేసుకోవటానికి, రకరకాలుగా పాపాలు చేయడానికి ఈ స్వాతంత్రాన్ని దేశం మీద, దేశంలో ఉన్న పౌరుల మీద ఉపయోగించక ఆ స్వాతంత్రంతో మనం ఎలా కొనసాగించాలని చివరిగా అంటే ప్రేమగా కొనసాగించాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆత్మ సంబంధమైన స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి పరలోకపు దేవుడు ఆయన. ఆయన కార్చిన రక్తం ద్వారా మనం స్వాతంత్రులమయ్యాం, స్వతంత్రులమయ్యాం. కాబట్టి ఈ స్వాతంత్రాన్ని మనం కొనసాగించాలి. ఎలా కొనసాగించాలి? 5 విషయాలు నేర్చుకున్నాం మనం. ఎలాగా నిరీక్షణతో మనం కొనసాగించాలి, జాగ్రత్తగా కొనసాగించాలి, అలాగే కృతజ్ఞతతో కొనసాగించాలి, బలహీన పడకుండా కొనసాగించాలి, ప్రేమతో కొనసాగించాలి. ఈ 2027వ సంవత్సరంలో సద్వినియోగం చేసుకుందామా? గత సంవత్సరాల్లో ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఎరిగి ఉండి కూడా, ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా వచ్చిన స్వాతంత్రాన్ని ఎరిగి ఉండి కూడా మనం దాన్ని దుర్వినియోగపరిచామా? లేక మరలా మనం విడిచొచ్చిన పాపాల కిందకి, ఆ దాస్యమైన కాడి కిందకి చేరిపోయామా? తేరుకుందామా? మళ్ళా ఆలోచిద్దాం. బూతులు మాట్లాడుతుంటే మానుకుందాం, కొట్టుకునేది ఉంటే మానుకుందాం, తిట్టుకునేది ఉంటే మానుకుందాం, రకరకాల పాపాలు చేసే ఉంటే మానుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రయాసపడ్డ ఆ ప్రయాసము మానవులందరికీ స్వాతంత్రం తీసుకురావాలని, అందరినీ స్వతంత్రులుగా చేయాలని ప్రయాసపడ్డ ప్రయాసం వ్యర్థం కాకున్నట్టుగా అర్థం చేసుకొని దయచేసి స్వాతంత్రాన్ని కొనసాగిద్దాం. నేను ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ వలన, ఆయన రక్తం వలన నేను స్వతంత్రుడను, నేను స్వతంత్రురాలను అయ్యాను అని దాన్ని సద్వినియోగపరుచుకొని ఆయన రాకడ వరకు ఆ స్వాతంత్రాన్ని కాపాడుకుంటూ మరలా పాపమనే దాస్యమనే కాడి కింద చిక్కుకోకుండా మనందరం కొనసాగుతా పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోరదామా? దయచేసి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కళ్ళు మూసుకొని మనము అక్షర సంబంధమైన, శరీర సంబంధమైన స్వాతంత్రం పొందుకున్నాము. 78వ స్వాతంత్రం జరుపుకుంటున్నాం. అలాగే ఆత్మ సంబంధం కూడా మనకు స్వాతంత్రం అనుగ్రహించబడింది. దాన్ని మనం పొంది ఉంటే సంతోషం, పొందని వారి కోసం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ రక్తం వలన, నీ ప్రేమ వలన నేను స్వాతంత్రం పొందానయ్యా. పాపమనే సాతాను లోకమనే కాడి కింద నుంచి విడిపించబడ్డానయ్యా. ఇంకా నా బంధువులు, ఇంకా నా స్నేహితులు, ఇంకా నా ఇరుగు పొరుగు వారు, నా కాలనీలో ఉన్నవారు, నా మండలంలో ఉన్నవారు, జిల్లాలో ఉన్నవారు, నా రాష్ట్రంలో ఉన్నవారు, భారతదేశంలో ఉన్నవారు ఇంకా పాపమనే దాసి, పాపమనేటువంటి కాడి కింద, దాస్యమనే కాడి కింద చిక్కును ఉన్నారయ్యా. వారిని విడిపించని వారి కోసము భారతదేశ పౌరులుగా మనము భారతదేశ ప్రార్థనా వీరులుగా మనము ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేద్దాం. పరలోకమందున మా తండ్రి, మహాగణుడు మహోన్నతుడు అయిన మా తండ్రి యేసుక్రీస్తు ప్రభు పేరట మీ పాసందుకు వస్తున్నామయ్యా. ఈ 2024 సంవత్సరం మాకు ఇచ్చి ఆగస్టు 10వ తారీఖు ఇచ్చి 78వ స్వాతంత్ర దినాన్ని జరుపుకోనికి సంతోషించడానికి మాకు సహాయం చేసావు ప్రభువా. ఈ లోకంలో మా పితరులు ఎలాగైతే బ్రిటిష్ ప్రభుత్వం నుంచి స్వాతంత్రం కావాలని పోరాడి వారు ప్రాణం త్యాగాలు చేసి ఎలాగైతే స్వాతంత్రం తీసుకొచ్చారో, అలాగే ఆత్మ సంబంధమైన స్వాతంత్రం కలగాలని ఆదాము అవ్వల కాడ సాతాను కాడి కింద చేర్చబడ్డ ప్రతి మానవుడు పాతాల వశమై వెళ్ళిపోతున్నాడు. అలా వెళ్లకుండా స్వాతంత్రాన్ని స్వతంత్రులుగా చేయాలన్న ఆలోచన చేత పరలోకపు తండ్రి ప్రభువైన యేసుక్రీస్తు వారి రూపంలో భూలోకానికి వచ్చి ఈ లోకంలో అందరినీ ప్రేమించి, అందరి కొరకు రక్తం కాచి, అందరి కొరకు ప్రాణం పెట్టి, అందరి కొరకు చనిపోయి, అందరి కొరకు తిరిగి లేచి, అందరి కొరకు విజ్ఞాపన చేయుచున్న యేసు ప్రభువా, నీ వల్లనే మాకు స్వాతంత్రం వచ్చింది. నీ వల్లనే మేము స్వతంత్రులుగా తీర్చబడ్డామయ్యా. మేము పొందిన స్వాతంత్రాన్ని పాడు చేసుకోకుండా, మేము స్వతంత్రులుగా అయినా మన ఆ విధానాన్ని మేము మరోలా భావించకుండా ఆ స్వాతంత్రాన్ని కొనసాగించుటకు నాయన మాకు నేర్పిన 5 పాఠాలు బట్టి వందనాలయ్యా. మేము నిరీక్షణతో కొనసాగించాలయ్యా, మేము జాగ్రత్తగా కొనసాగించాలయ్యా, మేము కృతజ్ఞతతో కొనసాగించాలయ్యా, బలహీన పడకుండా కొనసాగించాలయ్యా, ప్రేమతో కొనసాగించాలయ్యా. ఈ అనుభవంలో మేమందరం ఉండటానికి అయ్యా యూట్యూబ్ ద్వారా చూసే అందరూ కూడా తండ్రి ఈ స్వాతంత్రాన్ని దుర్వినియోగపరచకుండా ప్రభువా, వ్యర్థపరచకుండా మీరు పరలోకము సంతోషించే రీతిగా చనిపోయేంత వరకు, ప్రభు రాకడలో ఎత్తబడేంత వరకు తండ్రి స్వాతంత్రాన్ని కొనసాగించుటకు శక్తి దయచేయనైనా. మరలా పాపము, మరలా ఆ దాస్యమనే కాడి కిందికి చిక్కుకోకుండా తండ్రి ప్రతి ఒక్కరిని యేసు నామంలో బలపరచండి అయ్యా. పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్కరిని నీ చేతుల్లో భద్రపరచుకోండి నాయన. ప్రతి ఒక్కరిని చేయి పట్టుకొని నడిపించండి అయ్యా. ఎవరు ఏ విధం చేత దేనికి లోపరచబడకుండా ఉన్నట్లుగా తండ్రి అయ్యా ప్రతి వారిని ప్రభువా మీ యొక్క స్వాధీనంలో ఉంచుకొని అయినా నన్ను మేము కుటుంబ సమేతములుగా, సంఘ సమేతములుగా ప్రభువా నాయన స్వాతంత్రాన్ని అర్థం చేసుకొని స్వాతంత్రాన్ని కొనసాగించడానికి కావలసిన కృప దయచేయండి. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామముకి సంపూర్ణ జయము కలుగునుగాక.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసునామం సంపూర్ణ జయం కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరికీ వందనాలయ్యా.
మరిన్ని వర్తమానముల కొరకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాస్టర్ దారా యేసుదాస్.
దైవజనులు doctor Dara Yesudas, IPC Anantapuram area pastor.
ఈ వాక్యాన్ని విని నీవు జీవితం మార్చుకుంటే ఈ వాక్యమే కాలిపోకుండా నిన్ను భద్రపరుస్తుంది. ఈ వాక్యమే నిన్ను ఆ రహస్యకు ఎత్తబడలాగా చేస్తుంది, తప్పించబడలా చేస్తుంది. యేసు నా కొరకే చనిపోయాడు, యేసు నా కొరకే ఈ లోకం దిగొచ్చాడు, యేసు నా నిమిత్తమే మానవ శరీరం దాల్చాడు, యేసు నా నిమిత్తమే రక్తం కార్చాడు అర్థం చేసుకొని వాక్యాన్ని విని వాక్య ప్రకారం బతుకు మార్చుకున్నావా తప్పించబడతావు, రక్షించబడతావు. లేనిచో కాలిపోతావు.
మా చిరునామా ఐపీసీ సియోను ప్రార్థనా మందిరం, హమాలీ కాలనీ, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర, అనంతపురం 515001.
మా ఫోన్ నంబర్స్ 9703771579, 9441217716 మరియు 9492327048.